అర్హులైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని పెద్దపల్లి జిల్లా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు గూడెపు జనార్దన్ రెడ్డి డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పాండవగుట్ట సమీపంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు గూడెపు జనార్దన్ రెడ్డితో పాటు బీజేపీ నాయకులు సందర్శించారు. అర్హులైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని నిరసిస్తూ కాల్వ శ్రీరాంపూర్ సుల్తానాబాద్ ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు గూడెపు జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ అందించిన పాపాన పోలేదన్నారు. డబుల్ బెడ్రూమ్స్ మొత్తం చెట్ల పొదల్లో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా డబుల్ బెడ్రూమ్లో నిలిచాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూముల్లోనూ పట్టించుకోకపోవడంతో నిరుపయోగంగా మారిపోయాయన్నారు. కోట్లాది ప్రభుత్వ ధనం నిరుపేదంగా ఉండిపోయాయన్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా నిర్మించలేదన్నారు. ప్రతి గ్రామానికి అర్హులైన లబ్ధిదారులను గుర్తించి వారందరికీ ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలని, కాల్వ శ్రీరాంపూర్ గ్రామంలోని నిరుపేదలను గుర్తించి డబుల్ బెడ్రూమ్లను కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మల్కోజు వెంకటేశ్వర్లు, చల్లా చంద్రమౌళి, ఎండి రఫీ, జంజర్ల సుందర్రాజు, నాంపల్లి కొమరయ్య, రాగుల రాజకుమారు, సల్పాల బాలకృష్ణ, సిద్ధం వైకుంఠం, కోడూరి ఆంజనేయులు, ఆళ్ల తిరుపతి రెడ్డి, చిక్కుల శివకుమారు, జంగా కిరణ్ రెడ్డి, పంజాల రవీందర్ గౌడ్, ఒట్టే సతీష్, కాల్వ రాధాకృష్ణారెడ్డి, రామగిరి మహేందర్, భద్రి, కటకం సాయి, మామిడి రాజకుమార్, తాతా రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చెట్లకు, పుట్టలకు, గుట్టలకే పరిమితం అయిపోయినాయి. వాటిలో పిచ్చుకలు వండే రోజులు వచ్చినాయి. అదేవిధంగా ఓట్లు దండుకొని అరచేతిలో స్వర్గం చూపించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 5 లక్షల రూపాయలతో పక్కా ఇల్లు నిర్మాణం చేస్తా అన్నది ఏ ఊర్లో కూడా ఒక్క ఇల్లు నిర్మాణం చేసిన దాఖలాలు లేవు. కేంద్ర ప్రభుత్వం 2 లక్షలకు ఇండ్లకు మంజూరు చేసి ఈ యొక్క ఇల్లుకు 2,50,000 రూపాయలు ఇస్తే తెలంగాణకు అన్యాయం చేస్తున్నటువంటి కాంగ్రెస్, టీఆర్ఎస్ ప్రభుత్వాలను వెంటనే గద్దె దింపడానికి ప్రజలు సన్నద్ధమయ్యారు. కానీ ఇప్పటికైనా డిమాండ్ చేస్తూ ఉన్నాం, గత ప్రభుత్వం నిర్మాణం చేసినటువంటి డబుల్ బెడ్రూమ్లను వెంటనే పేదలకు, అర్హులైన పేదలకు ఇవ్వాలి. మరి పక్కా నిర్మాణం చేస్తాం, రెండు రూములు రేకుల సెట్ ఉన్నా కానీ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి పేదవాడికి 5 లక్షల రూపాయలతోటి ఇల్లు నిర్మాణం చేయాలి. అది కూడా ప్రతి విలేజ్కు 100, 200 ఇళ్ళకు తగ్గకుండా నిర్మాణం చేయాలి. మండలానికి 100 ఇండ్లు ఇచ్చేసి కాంగ్రెస్ కార్యకర్తలకు ఇండ్లు ఇచ్చేసుకొని, డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఇండ్లు ఇచ్చేసుకొని, అరకొర చేతులు దులుపుకొని ఆ ఇండ్లు కూడా నిర్మాణం చేపట్టడం లేదు. ఇది ఎంత అస్తవ్యస్తంగా మారింది తెలంగాణ రాష్ట్ర పరిస్థితి అంటే, ఈయన అప్పుల కుప్పైందని చెప్తాడు, ఆయన ఏమో నేను పచ్చగా చేసిన తెలంగాణ హరిత తెలంగాణగా చేసిన చెప్తాడు. ఆయన 6 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు, ఆ వడ్డీ కడతానా నేను చెప్పిండు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే గద్దె దిగిపోవాలి. గద్దె దిగిపోయిన తర్వాత వచ్చే భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత నలుదిశలా అభివృద్ధి చేస్తా.